తులారాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పొచ్చు. శని భగవానుడు ఆరో స్థానంలో ఉన్నారు, రోగస్థానం కూడా చెప్పొచ్చు. రాహు పంచమ స్థానంలో, కేతువు ఏకాదశంలో ఉన్నారు, లాభస్థానంలో ఉన్నారు. గురువు జూన్ రెండో తేదీ వరకు భాగ్యస్థానం అంటే తొమ్మిదో స్థానంలో ఉంటారు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో జూన్ రెండో తేదీ నుండి కొంత ఉపశమనం లభిస్తుంది. అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు, తర్వాత మళ్ళీ అక్టోబర్ ముప్పై తేదీ నుండి లాభస్థానంలోకి గురువు వస్తారు. వృత్తి ఉద్యోగపరంగా మంచి స్థానాన్ని సంపాదించుకుంటారు. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా, ఆర్థికంగా అనుకూలంగా సూచిస్తోంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ముఖ్యమైన గ్రహాలు స్థితిగతులు పరిశీలిస్తే శని భగవానుడు ఎప్పుడైతే ఆరో ఇంట్లో ఉన్నారో ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలు వచ్చినా, శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, ప్రయత్నం చేసినా అవి ఏమి కూడా మీ పైన పనిచేయవు. శని ఆరో స్థానంలో ఉన్నంత వరకు దీర్ఘకాలికంగా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుతాయి కూడా. పాత రుణాలు తీర్చడానికి మంచి సమయం కూడా చెప్పచ్చు. మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జూన్ రెండో తేదీ నుండి గురువు దశమ స్థానంలో ప్రవేశిస్తారు. ఈ స్థానంలో మిమ్మల్ని ఉన్నత స్థాయికి చేర్చినప్పటికీ పనిలో ఒత్తిడి అధికంగా ఉంటుంది. నూతన బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపారంలో ఆర్థిక లాభాలు అధికంగా ఉంటాయి. కేతు పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల వ్యాపారపరంగా లాభాలు స్థిరంగా ఉంటాయి. ఆర్థికపరమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అయితే ప్రేమ సంబంధించిన విషయ వ్యవహారాల్లో కొంత జాగ్రత్త వహించడం చెప్పదగినది. మోసపోయే అవకాశం గోచరిస్తోంది. ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దవాళ్ళను సంప్రదించకుండా ముందుకు వెళ్ళకండి, లేదంటే ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తోంది. వ్యాపారపరంగా జూన్ రెండు వరకు కొంత ఇబ్బందికరమైన వాతావరణం చెప్పచ్చు. భాగ్యంలో గురువు ఉన్నప్పటికీ కూడా అంత అనుకూలంగా ఉండదు. జూన్ రెండు తర్వాత దశమంలో గురువు ప్రవేశించినప్పుడు, వృత్తి స్థానంలో కర్మస్థానంలో గురువు ఉన్నప్పుడు, అది కూడా గురువు ఉచ్చబట్టి ఉండడం వల్ల పేరు ప్రఖ్యాత లభిస్తాయి. అప్పులు తీర్చగలుగుతారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. గత రెండు నాలుగు సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న వారికి మంచి కాలం అని చెప్పచ్చు. వ్యాపార అభివృద్ధి చేసుకునే వారికి కలిసి వచ్చే కాలంగా ఉంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత గురువు లాభస్థానంలో ఉంటారు. మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి వీరికి. కాబట్టి ఏదైనా సరే మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. జనవరి ఇరవై రెండు తర్వాత కొంతవరకు సానుకూల పరిస్థితులు గోచరిస్తాయి వీరికి. అదేవిధంగా మే నుంచి మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు పంచమంలో రాహు, చదువుపైన ఏకాగ్రత లోపిస్తుంది. సోషల్ మీడియా ప్రభావం వలన, స్నేహితుల ప్రభావం వలన చదువుపై ఆసక్తి తగ్గే అవకాశం గోచరిస్తోంది. తల్లిదండ్రులు పిల్లల చదువుపైన దృష్టి పెట్టాలి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ద్వితీయార్థంలో వెళ్ళే అవకాశాలు గోచరిస్తోంది. కష్టపడి చదవడం చెప్పదగినది. స్నేహితులని, సోషల్ మీడియాని ఇవన్నీ దూరంగా పెట్టినట్లయితే చక్కగా రాణించగలుగుతారు. నాలుగు సంవత్సరాలు కష్టపడితే నలభై ఏళ్ళు సుఖపడతారు. లేదా నాలుగేళ్ళు సుఖపడితే నలభై ఏళ్ళు కష్టపడతారు. ఏదైనా కష్టే ఫలి. ఎంసెట్లో కావచ్చు, నీట్లో కావచ్చు, మీరు సాధించిన ర్యాంక్ ఏదైతే ఉందో అది సాధించగలుగుతారు. అయితే ఇక చిన్న ఏమిటంటే మనోధైర్యం తక్కువ ఉండడం వల్ల మనం చేయలేకపోతామా, చేయగలమా లేదా, మనకి ర్యాంక్ వస్తుందా లేదా అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ పక్కన పెట్టి మీ ధైర్యంతో ముందుకెళ్ళండి, చక్కగా మీరు రాణించగలుగుతారు. ముఖ్యంగా వైద్య వృత్తుల వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. కష్టం తగిన ప్రతిఫలం లభిస్తుంది. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు జూన్ నుండి చాలా బాగుంటాయి. వ్యాపార అభివృద్ధి సాధించగలుగుతారు. అయితే ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. సొంతంగా వ్యాపారం చేసుకోవడం చెప్పదగినది. చేసే పనిలోనూ కష్టం కనిపిస్తుంది, కానీ ప్రతిఫలం తక్కువగా ఉంటుంది. ఇది జూన్ వరకే ఉంటుందండి. అయితే మార్చి నుంచి కొంత సానుకూల పరిస్థితులు కూడా గోచరిస్తుంది. ఎప్పుడో వ్యాపారం మానేసి మళ్ళీ ప్రారంభించాలనుకునేవారు కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాన్ని చక్కగా ప్రారంభించవచ్చు. సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. భాగస్వామి వ్యాపారాలు కొన్ని కలిసి వస్తాయి, కొంతమంది కలిసి రావు. అది వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. అయితే రాశ్యాధిపతి మనకి సొంతంగా వ్యాపారాలు ప్రారంభించడం చెప్పదగిన సూచన. అప్పులు తీర్చగలుగుతారు, కొత్త రుణాలు చేస్తారు. సాధ్యమైనంత వరకు రుణాలు తీర్చివేసి నూతన రుణాలకి వెళ్లకుండా ఉండడం చెప్పదగిన సూచన. భూ సంబంధించిన విషయాలు, రియల్ ఎస్టేట్ సంబంధించిన విషయాలు సానుకూలపడుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ఉన్న వారికి, వైద్య వృత్తుల్లో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ముఖ్యంగా సినీ కళారంగాల వారికి చాలా అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం. గడిచిన రెండు సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అయితే ఏదైనా సరే పది మంది చెప్పింది వినకుండా మీకు మీరుగానే వెళ్ళాలి. పది మంది చెప్పారు బాగానే ఉందని అనుకోవచ్చు, కానీ అది ఎంతవరకు సమంజసమైంది చూసుకోవాలి. కొంతమంది మిమ్మల్ని వెనక్కి నెట్టడం కోసం మంచి మాటలు చెడు మాటలు రెండూ చెప్తారు. అది ఎంతవరకు బాగుంటాయో లేదో మీరు ఆలోచించాలి. స్నేహితులు దూరంగా ఉండడం, సోషల్ మీడియాకి సాధ్యమైనంత వరకు ఎంత అవసరం అంతే ఉపయోగించుకోవడం అనేది చెప్పదగిన సూచన. ఆరోగ్యరీత్యా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. షష్టంలో శని భగవాన్ ఉన్నారు. ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే అవి సమస్య పోతాయి. అయితే స్త్రీలకు ఇండైజెషన్, యూట్రస్ సంబంధించిన ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. అదేవిధంగా పంచమంలో రాహు ఉన్నారు. కన్సీవ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పంచమంలో రాహు ఉన్నారు. మిస్క్యారేజ్ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. అయితే అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత లాభస్థానంలో గురువు అయితే ఎప్పుడు వస్తారో, గురువు పంచమాన మీద దృష్టి ఎప్పుడైతే ఉంటుందో సంతాన సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉంటాయి. సంతాన అభివృద్ధి బాగుంటుంది. కాబట్టి ఈ సంవత్సరం ప్రథమార్థం కంటే స్త్రీలకు ద్వితీయార్థం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు, పునర్వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు కూడా మంచి కాలంగా అని చెప్పవచ్చు. ఈ రాశి వారు పదహారు సోమవారాలు శివాలయంలో అభిషేకం చేయించడం చెప్పదగినది. ఇంద్రాణి రూపం మెడలో వేసుకోండి.
ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, మగవారు ఏకముఖి రుద్రాక్ష మెడలో వేసుకోవడం చెప్పదగినది. అలాగే అన్ని విధాలుగా బాగుండడానికి కెరియర్ పరంగా, వ్యాపార పరంగా అంగారక పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ సంవత్సర రాశి ఫలితాలు ఈ రాశి వారికి ఇలాగే ఉంటుందని కాకుండా, ఎందుకంటే కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. కాబట్టి ఏదైనా వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. వారి జాతకాన్ని బట్టి ఆరోగ్యపరంగా, వివాహపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, సంతానపరంగా ఎలా ఉంటుందో చూడడం కోసం, చెప్పడం కోసం double seven three one double eight triple one త్రీని సంప్రదించండి. వారి వ్యక్తిగత జాతకాలను పరిశీలించిన తర్వాత వారి వారి ప్రశ్నలను బట్టి చెప్పడం జరుగుతుంది. ఈ నంబర్కి వాట్సాప్ కానీ డైరెక్ట్గా ఫోన్ కానీ సంప్రదించండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తించే విధంగా, ఆ పరమేశ్వర అనుగ్రహం కలిగే విధంగా జాతకం చెప్పడం జరుగుతుంది.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.